Hi viewers, ఈరోజు మార్నింగ్ నేను వాకింగ్కి వెళ్ళున్నా. అక్కడ జరిగినటువంటి విషయం కనుక మీకు చెప్పకపోతే నేను మేబీ ఎన్ని వీడియోస్ ఇచ్చినా ఈరోజు ఆ హ్యాపీనెస్ ఉండదు. అండ్ ఎన్ని వీడియోస్లో మిమ్మల్ని ఏదైనా అలర్ట్ చేసినా అసలు అలర్ట్ ఇది ఇవ్వకపోతే బాగోదు. వాస్తవానికి ఇమీడియట్గా ఈరోజు మార్నింగ్ కలకత్తా కేసు సంబంధించి సుప్రీంకోర్టులో ఏం జరిగిందంటే అప్డేట్ ఇద్దాం అనుకున్నా. జానీ డ్యాన్స్ కొరియోగ్రాఫర్ ఉన్నారు కదా, ఆయన సంబంధించి అప్డేట్ అనుకున్నా. అండ్ ఏపీలో జత్వాని కేసు ఒకటి, సునీత వివేకానంద కూతురు కలిసి ఉన్నారు, అవి ఈ లైక్ ఇవన్నీ అప్డేట్స్ గ్యాదర్ చేశాను ఆల్రెడీ. బట్ ఫస్ట్ ఇదే వీడియో ఇద్దాం డిసైడ్ అయ్యాను. ఏంటి, జనరల్ నేను అరౌండ్ 8 to 9 మధ్య వాకింగ్ వెళ్తాను. మార్నింగ్ లేసరికి లేట్ అయిపోయింది నాకు, అండ్ నైట్ హెవీ వర్క్ అన్నీ చూసుకోవట్లేదు సరిపోతుంది. సో వాకింగ్కి వెళ్తాను. నేను వాకింగ్ వెళ్ళే సమయానికి ఆల్మోస్ట్ ఇంకా అంత స్కూల్స్కి వెళ్తే కనిపిస్తూ ఉంటాను. వాకింగ్ చేసిన తర్వాత మరలా ఒక పావు గంట 20 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుంటాను. అయితే నచ్చిన పాటలు వింటే, అది నచ్చిన ఆడియో బుక్స్ అని వింటూ ఉంటాను. వాకింగ్కి వెళ్ళినప్పటికే ఈరోజు టైం వచ్చేసి అరౌండ్ 9 అయింది. అప్పటికే ఒక అమ్మాయి పార్క్లో ఉంది. నేను చూసి 8th 9th అనుకున్నా. ఇది ఆ బ్యాగ్ కానీ, ఆమె చూడగానే ఆ పాప అపీరెన్స్ కానీ. cbseschool మా ఇంటి దగ్గర ఉంటుంది అది. సరే, మేబీ స్కూల్కి లేట్ అయిందని వచ్చిందో, లేదా ఫ్రెండ్స్ ఎవరైనా వస్తానంటే ఆగిందో, సంథింగ్ ఎందుకో ఉన్నట్టుంది అనుకున్నా. వాక్ చేస్తూ ఉన్నాను. చెప్పాను కదా, ఆడియో బుక్స్ ఏదైనా వింటూ ఉంటాను, సాంగ్స్ వింటూ ఉంటాను. అమ్మాయి పార్క్ మధ్యలో టేబుల్స్ లాంటివి ఉంటే ఆడ కూర్చుంది. అక్కడ ఎండ వస్తుంది, అయినా సరే అక్కడే కూర్చుంటుంది. అలా ఉన్న మూమెంట్లో ఆ బ్యాగ్ అక్కడే పెట్టింది, లంచ్ బాక్స్ కూడా ఉంది, కొంచెం అటు ఇటు తిరుగుతుంది. ఇలా తిరుగుతున్న మూమెంట్లో రెగ్యులర్గా వచ్చే వాళ్ళల్లో 55 years ఒక పెద్ద ఆయన ఉన్నాడు, అండ్ 35+ years ఒక ఆడామ ఉంది, అండ్ 40+ ఒక మగతను. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పావు గంట గ్యాప్లో ఒకరి తర్వాత ఒకరు ఆమెను క్వశ్చన్ చేశారు ఆ పాపని. అందులో ఓ పెద్ద ఆయన ఇంకో ఆమె వచ్చేసి అరౌండ్ ఒక 2-3 minutes అని మాట్లాడి ఉంటారు. ఆయన సరే ఆమె అక్కడే ఉంది ఆ పాప, ఇంకెవరి దారిన వెళ్ళిపోయారు. ఈలోపు రెగ్యులర్గా నేను వాక్ చేసే టైంలో ఇంకొకళ్ళు వస్తారనమాట. ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ అబ్బాయి వస్తారు. మేబీ అంత ఫ్యామిలీ పర్సన్సే. వాళ్ళల్లో కూడా వాకింగ్ చేసి అయిపోయిన తర్వాత వాళ్ళు కూర్చున్నారు, నేను ఇంకా వాకింగ్ చేస్తూనే ఉన్నాను. ఈలోపు మళ్ళీ ఆ పాప మీద అడుగున్నారు, సమాధానం చెప్పాల్సిందో చెప్పింది, అయిపోయింది. అంతా అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు. ఆ పాప ఏమో ఆ బ్యాగ్ను వచ్చేసి ఎండగా ఉన్నటువంటి ఆ బెంచ్ మీదే పెట్టింది. అండ్ ఆ పాప వచ్చేసి లిటిల్ బిట్ టెన్స్ ఫీల్ అవుతుంది. ఆ పాప కోసం ఎవరు వచ్చేటట్టు కనిపించట్లేదు. ఒకవేళ వచ్చేటట్టున్నా ఏదో తేడాగా ఉందని నాకు అనిపించింది. Then ఆ పాపకి ఎదురుగా వచ్చేసి ఒక 50 మీటర్ డిస్టెన్స్ ఇంకో టేబుల్ లాంటిది ఉంది, సిమెంట్ బల్ల లాంటిది, దాని మీద కూర్చున్నా. అబ్జర్వ్ చేశా, ఇక్కడ ఏదో తేడా కొడుతుంది. Then మరలా వాక్ చేసేసి ఆ తర్వాత లిటిల్ బిట్ ఎక్సర్సైజ్ అవి చేసేసి కొంచెం ప్రశాంతంగా కూర్చున్నా. ఆ పాప నీడలోకి వెళ్ళట్లా, అండ్ ఆ పాప కోసం ఎవరు వచ్చేటట్టు కనిపించట్లా. ఒకవేళ రెండు వచ్చేటట్టు ఉంటే మేము ఉన్నాం కాబట్టి వాళ్ళు రావట్లేదని నాకు అనిపించింది. అంటే ఆ పాపని ఎవరైనా మోసం చేసినా తీసుకెళ్ళాలి, ఏదైనా మాయ కబుర్లు చెప్పి పిలిపించి ఉండాలి, మొత్తానికి ఏదో తేడా జరుగుతుంది. ఇంకా నా వల్ల కాల, నా మనసు ఊరుకోవాలి. నేను బయట వాళ్ళతో చాలా రేరండి మాట్లాడతాం. ఒకవేళ నన్ను గుర్తుపెట్టి మీరు పలానా కదంటే అవునండి అని చెప్పేసి వెళ్ళిపోతా అంతే. వాళ్ళతో మీరు ఏం చేస్తారంటే అసలు మా కబుర్లు కూడా పెట్టను. ఎందుకు నాకు ఈ మధ్య అసలు అలవాటు కావట్లేదు అసలు అట్ట. ఎందుకు సరదాగా మాట్లాడేవాడిని, అసలు ఈ మధ్య ఎందుకు అసలు మాట్లాడలేకపోతున్నా. వాళ్ళు అడిగిన సమాధానం చెప్తే ఇంకా తెలిపోతున్నా, బట్ చక్కగా ప్లెజెంట్గా నవ్వుతున్నా. Then ఈ పాప దగ్గరికి వచ్చా. ఏమ్మా, నాకు చూడగానే మా చెల్లెల పాప, నా మేన కూడా గుర్తొచ్చింది. ఏమ్మా ఎక్కడున్నావు ఏంటమ్మా అన్న. మా డాడీ వాళ్ళు వస్తున్నారు అందుకే ఇక్కడ ఉన్నా. మీ డాడీ వాళ్ళు రావటం ఏంటమ్మా అన్న. ఎయిర్పోర్ట్లో ఉన్నారు, వస్తున్నారు, ఇక్కడ ఉండమని చెప్పారు. నీ పేరేంటి చెప్పింది. ఐడి కార్డు చూస్తే కరెక్ట్ ఐడి కార్డు మెడలోనే ఉంది. ఏ స్కూలు? Then మా ఇంటి ముందున్న స్కూలు, సిబిఎస్, చాలా పెద్ద స్కూల్ అది. ఆ స్కూల్ ప్రిన్సిపాల్ వచ్చేసి యాక్చువల్గా అది క్రిస్టియన్ పేరుతో ఉన్నటువంటి స్కూల్ అయినా, మిషనరీ స్కూల్ లాంటిదైనా, ఆ స్కూల్ ప్రిన్సిపాల్ వచ్చేసి నేషనలిజం, ఆడపిల్లని చాలా జాగ్రత్తగా కాపాడని వేళలో ఉంటారు ఆయన. ఆర్ఎస్ఎస్కి సంబంధించి కూడా కొంచెం పరిచయమైన వ్యక్తి. ఎందుకంటే రీసెంట్గా సీనియర్ జర్నలిస్ట్ నాకు చెప్పున్నారు, మీ ఇంటి ముందున్న స్కూల్ ప్రిన్సిపల్ నాకు బాగా క్లోజ్ అండి, బయట కొన్ని వేదికల్లో కూడా మేము కలుస్తుంటాం చెప్పుకొచ్చాడు. Then అటువంటప్పుడు ఇలా పిల్లల్ని బయటికి పంపరు. Then ఆ అమ్మాయిని అడిగా, స్కూల్ బ్యాగ్తో ఉన్నావు కదా, స్కూల్ నుంచి ఎలా వచ్చావు? ఫోన్ చేశారు స్కూల్కి, then రమ్మని చెప్తే ఇక్కడికి వచ్చా. స్కూల్కి ఫోన్ చేశారా? స్కూల్ వాళ్ళు నేను పంపితే ఇక్కడికి వచ్చావా? అండ్ ఫోన్ చేసింది మీ ఇంట్లో వాళ్ళ? ఫస్ట్ ఆమె చెప్పింది ఏంటంటే తనకు ఫోన్ చేశారని చెప్పింది. నీ ఫోన్ ఏది? స్కూల్ బ్యాగ్లో ఉండదు కదా అన్న. లేదు స్కూల్కి ఫోన్ చేశారని చెప్పాను. ఇప్పుడు మీ వాళ్ళు ఎక్కడున్నారు? ఎయిర్పోర్ట్లో ఉన్నారు, వస్తున్నారా? బయలుదేరారు. నువ్వు ఎక్కడ ఉంటావు? ఇక్కడే, Eden Gardens near by and walkable అది. ఓకే, ఈడెన్ గార్డెన్సా, సరే. లంచ్ బాక్స్ ఏం పెట్టారు? Cauliflower curry. మీ పేరెంట్స్ ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్నారు, దాన్ని నీకు లంచ్ బాక్స్ ఎవరు పెట్టారు? ఇవన్నీ ఇక్కడే పిన్ని వాళ్ళు ఉంటారు. ఎక్కడ? ఇక్కడే.
Then మరి ఎక్కడ ఎందుకుంటే పిన్నోళ్ళ దగ్గర ఉండాలి కదా, అదే చూశాను, లాకేసి ఉంది. దానికి నాకు అనిపించింది మొత్తానికి ఈ అమ్మాయి స్కూలుకు సంబంధించి ఏదైనా వర్క్ ఇస్తే నిన్న మన సెలవులు కాబట్టి అవి ఫినిష్ చేయాలి. దాంతో భయపడి వాళ్ళ పిన్నోళ్ళ ఇంటికని వచ్చింది. వాళ్ళ పిన్నోళ్ళు క్లోజ్ చేసింది. ఏం చేయాలంటే పాలు పోక ఇంకెక్కడికి వచ్చాను. నాకు ఇది అర్థమయ్యాక ఏమన్నానంటే, సరే ఇప్పుడు ఏమంటావు అన్నా. ఏం లేదు మా పేరెంట్స్ వస్తారు సార్ అన్న. మీ నాన్నగారి నెంబర్ చెప్పమ్మా అన్న. తటపటాయిస్తుంది. పర్లేదు చెప్పు నేను మాట్లాడతాను, ఎక్కడ దాకా వచ్చారంటే అడుగుతాను అన్న. Then అప్పుడు టైం వచ్చేసి 9:55 అయింది. నెంబర్ చెప్పింది, డైల్ చేశాను, రాంగ్ నెంబర్ అది. లక్కీలీ అది అంటారు వర్క్ చేయని నెంబర్ అది. మరి అమ్మాయి తెలిసి చెప్పిందో తెలియ చెప్పిందో తెలియదు కానీ లౌడ్ స్పీకర్ పెట్టా. నువ్వేమో ఈ నెంబర్ మీ నాన్న అంటున్నావు, ఈ నెంబర్ అసలు వర్కింగ్లోనే లేదు, చెప్పమ్మా భయపడకు, నన్ను మీ అన్న అనుకో, లేదు వయసులో పెద్దవాడు మీ బాబాయ్ అనుకో, లేదు మీ మామయ్య అనుకో, చెప్పమ్మా అసలు ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడ ఉన్నావు ఏంటన్నా. ఏం లేదు నిజంగానే సార్ మా పిన్ని వాళ్ళు ఇల్లు ఇక్కడే క్లోజ్ చేస్తుంది, మా వాళ్ళు వస్తున్నారు, నేను అందుకే ఇక్కడ ఉన్నాను, మీ ఇల్లు అక్కడ ఈడెన్ గార్డెన్స్, సరే 10 ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా. లేదు మా వాళ్ళు వస్తున్నారు. దానికి అప్పుడు నా మనసు ఊరుకోవాలి. ఆల్రెడీ ఆ అమ్మాయితో అప్పటికే ఆ పార్క్లో ఉన్న వాళ్ళు మాట్లాడున్నారు కదా, మేడం ఒకసారి ఇటు రండి అన్న. ఆ అమ్మాయి ఇటు పక్క బెంచ్లో ఉంది, అటు పక్క బెంచ్ వాళ్ళు ఉన్నారు, వచ్చారు. అప్పుడు అన్నారు మేము ఆల్రెడీ మాట్లాడామండి అంటే, లేదు తను చెప్పిన నెంబర్లు చెక్ చేసిన రాంగ్ నెంబర్లు అవి, మొత్తానికి తను ఏదో దాస్తుంది అంటే. అప్పుడు ఐడి చూసిన వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళ పిల్లలు అదే స్కూల్లో చదువుతున్నారంట. ట్విస్ట్ ఏంటంటే 6వ తరగతి అమ్మాయి, ఆ పక్కన వచ్చేసిన ఒక ఆమె ఉన్నారు, వాళ్ళ అబ్బాయి కూడా 6వ తరగతి, సేమ్ ఈ అమ్మాయి క్లాస్మేట్ అంట. ఇక దాంతో ఏం చేశారు, స్కూల్ డైరీ తీశారు వాళ్ళు. స్కూల్ డైరీలో ఫోన్ నెంబర్లు ఉంటాయి కదా, ఓపెన్ చేసి స్కూల్ డైరీ దొరికింది. అప్పుడు వాళ్ళ నాన్నకు ఫోన్ చేశారు, సో అండ్ సో వాళ్ళ మళ్ళీ క్లినిక్ ఉంది, మరలా విషయం చెప్పారు, వస్తుందని చెప్పేసి అన్నారు. Then అప్పుడు వాళ్ళు చెప్పున్నారు, స్కూల్లో సమ్ ఏదో ఇంపోజిషను హోంవర్క్ ఏది ఇచ్చున్నారండి, మా పిల్లలు కూడా చెప్పారు హెవీ వర్క్ ఇచ్చారంట, భయపడుతూనే లేరు వాళ్ళు కూడా అవ్వలేదని, ఈమె కూడా అలాగే వచ్చి ఉండొచ్చు, మనకు చెప్పడానికి భయపడుతుంది, ఇబ్బంది పడుతుంది, మేబీ స్కూల్లో అలా ఉండేటప్పటికి ఏమంటారంటే భయపడి వాళ్ళ పిన్నోళ్ళ ఇంటికని వచ్చింది, వాళ్ళ పిన్నోళ్ళు ఏమో లాక్ చేస్తుంది, దాంతో ఏం చేయాలో తోచక భయపడితే ఇక్కడ ఉండిపోయింది. మేబీ పార్క్ గేట్లు మూసేశాక మరి అప్పుడైనా ఇంటికి వెళ్ళేదేమో అన్నారు. ఎలా ఎలా అనుకుంటామండి, అప్పుడు మరల ఈ పార్క్ అని వేరే పార్క్ అని ఇంక ఎటు పడితే అటు వెళ్ళిపోయిద్దేమో. అయ్యో ఇంకెప్పుడు కూడా ఎవరైనా కనపడ్డప్పుడు పసిపిల్లలు అన్నప్పుడు కంక్లూజన్ వచ్చేంత వరకు మనం వాళ్ళతో డిస్కస్ చేస్తూనే ఉండాలి. అడిగాం కదా వాళ్ళు చెప్పారు కదా వదిలేయకూడదండి అని అన్నప్పుడు సరే అండి మీరు చెప్పింది కరెక్టే, వాళ్ళ డాడీ వస్తున్నారండి అన్నారు. Then మరల ఇంకో 2 రోజులు వాకింగ్ చేసుకుని వచ్చేటప్పటికి వాళ్ళ నాన్నగారు వచ్చారు. అది కూడా ఎలాగా వాళ్ళ చెల్లిని కూడా తీసుకుని వచ్చారు, బుడ్డపిల్ల. ఇంకా వాళ్ళు వచ్చాక ఈ పాపను చూసేసి వాళ్ళ నాన్నకి మరి అర్థమైంది అనుకుంటా, వాళ్ళ నాన్న అన్నాను, అవునన్నారు. ఇంకేమొచ్చేసి కొంచెం వాళ్ళ నాన్న చూశాక ఏదో తెలిస్తే ఒక చిన్నపాటి ధైర్యం, then luggage అవన్నీ తీసుకొని స్కూల్ బ్యాగ్ వెళ్ళేసి ఎక్కారు. Then మధ్యలో ఉన్న వాళ్ళని అడుగున్నాను, వాళ్ళ పేరెంట్స్ అయినా మరి ఎందుకు ఇలా ఏంటి అంటే, అదే కదండి పిల్లలు ఈ మధ్యకాలంలో ఉన్న విషయాన్ని స్కూల్లోనూ కన్వే చేయలేరు, ఇంట్లోనూ చెప్పలేరు, ఏం చేయాలో తోచకుదిగా ఎలా అయిపోతున్నారండి అని వాళ్ళు అన్నారు. సో వీడికి ఇంటెన్షన్ మొత్తం మీకు అర్థమైందా? దండం పెడుతున్నా, స్కూల్ వాళ్ళు పిల్లలకి ధైర్యాన్ని ఇవ్వండి, ఒక భరోసాని ఇవ్వండి. ఇంపోజిషన్ కంప్లీట్ చేయకపోయినా, హోంవర్క్ కంప్లీట్ చేయకపోయినా ఏమైనా చంపేస్తానట్టు కొట్టేస్తానట్టు అలా భయపెట్టకండి. అండ్ ఇంట్లో వాళ్ళు మీరు చెప్పండి, ఇదిగో ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఏదైనా వర్క్ కంప్లీట్ అవ్వాలా, then మాకు చెప్పండి, మేము స్కూల్లో వచ్చి చెప్పటమో ఫోన్ చేసి చెప్పటమో ఏదో ఒకటి చేస్తాం, మీకు ఇబ్బంది లేకుండా. అంతేగాని మీరు స్కూల్ నుంచి వేరే ఎటన్నా వెళ్దామని, లేదా ఫ్రెండ్స్తో కలిసి పెట్టిన వెళ్దామని అసలు ఆలోచన చేయొద్దు అని చెప్పి పిల్లలకి చెప్పండి. దానికోసం ఈ వీడియో. నేను మరలా చెప్తున్నా, ఈరోజు నేను గనక ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఫోన్ నెంబర్ అని అది అనేది మొత్తం అడగకపోతే, అది కూడా చాలా ప్రేమగా ఫ్రెండ్లీగా మాట్లాడున్నాను, అలా కనుక చేయకపోతే ఆ అమ్మాయిని ఎవరు పట్టించుకున్నారు, ఎవరి దగ్గర వెళ్ళిపోయేవారు. ఆమె పరిస్థితి ఏమైంది తెలుసుకున్నా నిజం భయం వేస్తుంది. ఎవరైనా వచ్చి ఆమెను మభ్యపెట్టని పట్టుకెళ్తే, చెప్పే కదా అమ్మాయి చూస్తానికి 8th or 9th class లెక్క ఉంది, సో అర్థం చేసుకోండి ఇంకా. బట్ చదువుతుంది 6వ తరగతి, బ్రెయిన్ అంత మెచ్యూర్డ్గా ఉండదు పాపం. కాసేపు ఏమన్నా తలదాచుకుందాం అన్నట్టుగా ఎటన్నా వెళ్తే అక్కడ ఎవరైనా అమ్మాయిని తీసుకెళ్తే ఏమైందండి అసలు, ఓకే భయం వేస్తుంది నాకైతే. ఇంకెప్పుడు మీరు ఎవరైనా చూస్తే వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడేంత వరకు మీరు వాళ్ళని వదిలిపెట్టకండి. అలా చెప్పి భయపెట్టదు, భయపెడితే అసలుగా మోసం వచ్చింది మరలా. ఈరోజు అమ్మాయితో మాట్లాడేటప్పుడు అచ్చం మా లాస మా భవ్యతో మాట్లాడేటట్టు మాట్లాడారు. ఫైనల్ వాళ్ళ నాన్న వచ్చి అమ్మాయిని తీసుకెళ్లారు. చాలా చాలా సంతోషంగా ఉంది. బట్ మన సిస్టమ్ అయితే కరెక్ట్గా లేదని నాకైతే అనిపిస్తూ ఉంది. పిల్లలకి ధైర్యం రావట్లా, నమ్మకం రావట్లా. ఈ సిస్టంలో ఘోరాతి ఘోరాలు ఎన్నో చూస్తూ ఉన్నా అగైన్ అండ్ అగైన్ మరలా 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 అవే రిపీట్ అవుతూ ఉన్నాయి. అర్ధరాత్రి ఒంటరిగా ఆడాళ్ళు ఊహించినటువంటి ప్లేస్లో కనపడతాం కావచ్చు, అండ్ లవర్స్తో ఘోరంగా ఉండేటువంటి ప్లేస్కి వెళ్ళటం కావచ్చు. అటువంటి చోట్ల అది ఘోరాన్ని జరుగుతూ ఉన్నాయి. మొన్న మీరు అడిగారు ఇండోర్ దగ్గర ఆ వింధ్యా పర్వతాల దగ్గర శ్రేణి దగ్గర అవతల రేప్ చేస్తున్నటువంటి ఆరుగురు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరో క్యాస్ట్ కనుక్కోండి, అదే పేర్లు చెప్పండి అన్నారు. చెక్ చేస్తే ప్రజెంట్ అక్యూజ్డ్గా ఉన్నటువంటి వాళ్ళు ముగ్గురు దొరికారు కదా, వాళ్ళ ముగ్గురు పేర్లు కూడా హిందువుల పేర్లే. సో ప్రతిదానికి మనం మతాన్ని ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం లేదు. అన్ని చోట్ల ఉన్నారు రాక్షసులుగా. జాగ్రత్త, మన పిల్లల్ని కాపాడుకుందాం, మనం మనం కాపాడుకుందాం.